ఆటో డ్రైవర్లకు అలర్ట్, ఇక ఏఐతో నిఘా! నగరాల్లో నేరాలకు కొత్త దారులు కనిపెడుతున్న నిందితులను కట్టడి చేయడానికి పోలీసులు కూడా అదే స్థాయిలో సాంకేతికతను ఆయుధంగా మార్చుకుంటున్నారు. ముఖ్యంగా చిన్న చిన్న నేరాల నుంచి భారీ చోరీల వరకు నిందితులు పారిపోవడానికి ఎక్కువగా బైక్లను, ఆటోలను ఉపయోగిస్తున్నారని గుర్తించిన పోలీసులు ముందుగా ఆటోలపై పూర్తిస్థాయి నిఘా పెట్టే దిశగా అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఆధారంగా పనిచేసే ఒక వినూత్న ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. గత నెల ముప్పై ఒకటో తేదీ రాత్రి నున్న స్టేషన్ పరిధిలో నివసించే ఓ మహిళ ఇంట్లో ఇరవై కాసుల బంగారం చోరీకి గురైంది. సంఘటన తర్వాత పోలీసులు సీసీ కెమెరాల ఫుటేజ్లను పరిశీలించగా, ఓ వ్యక్తి దొంగతనం చేసి ఆటోలో జంప్ అయ్యాడు. ఇదంతా సీసీటీవీలలో రికార్డు అయింది. ఆటోపై ఉన్న కొన్ని గుర్తులు కనిపించినప్పటికీ అర్ధరాత్రి చీకట్లో ఆటో నెంబరు స్పష్టంగా కనిపించలేదు. దీంతో దర్యాప్తు కొంత క్లిష్టంగా మారింది. ఈ సంఘటనతో పాటు ఇటీవల కాలంలో అనేక కేసుల్లో నిందితులు ఆటోల ద్వారానే తప్పించుకుంటున్నారని గుర్తించిన పోలీసులు ఇకపై ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ఉండేందుకు సమగ్ర ప్రణాళిక రూపొందించారు. అందులో భాగంగా విజయవాడ నగరంలో తిరుగుతున్న ప్రతి ఆటోకు సంబంధించిన పూర్తి వివరాలను ఒక డేటాబేస్లో భద్రపరచాలని పోలీసులు నిర్ణయించారు. దీనికోసం ఏఐ ఆధారంగా పనిచేసే ప్రత్యేక యాప్ను అభివృద్ధి చేశారు. ఈ యాప్ ద్వారా ఆటోలకు సంబంధించిన నాలుగు వైపుల ఫోటోలు, ఆటో ఓనర్ పేరు, డ్రైవర్ ఫోటో, డ్రైవింగ్ లైసెన్స్ వివరాలు వంటి సమాచారాన్ని నమోదు చేస్తున్నారు. ఈ డేటా మొత్తం డేటాబేస్లో సేవ్ చేస్తారు. కేసుల విచారణ సమయంలో అవసరమైన సమాచారాన్ని క్షణంలో పొందేలా ఈ యాప్ను రూపొందించారు. ఈ యాప్కు సంబంధించిన లాగిన్ పాస్వర్డ్కు లా అండ్ ఆర్డర్ ట్రాఫిక్ పోలీసులు ఈ ప్రాజెక్టులో మరో కీలక అంశంగా క్యూఆర్ కోడ్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. ప్రతి ఆటోకు ప్రత్యేక క్యూఆర్ కోడ్ రూపొందిస్తున్నారు. పోలీసులు యాప్ ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే ఆ ఆటోకు సంబంధించిన పూర్తి వివరాలు తక్షణమే స్క్రీన్ పై కనిపిస్తాయి. దీంతో వాహనం ఎవరిది, డ్రైవర్ వివరాలు ఏంటి అన్నది వెంటనే తెలుసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ క్యూఆర్ కోడ్ ప్రయాణికులకు కూడా ఉపయోగపడేలా రూపొందించారు. ఆటోలో ప్రయాణించిన వారు గమ్యస్థానానికి చేరుకున్న తర్వాత క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి డ్రైవర్కు రేటింగ్ ఇవ్వచ్చు. డ్రైవర్ ప్రవర్తన, భద్రత, ఛార్జీల విషయంలో సమస్యలు ఉంటే టెక్నిక్ బాక్స్లో ఫీడ్బ్యాక్ ఇవ్వవచ్చు. దశల వారీగా విజయవాడ నగరంలో సుమారు ఇరవై వేల ఆటోలు తిరుగుతున్నట్లు అంచనా. ప్రస్తుతం వాటన్నిటి వివరాలను దశల వారీగా నమోదు చేస్తున్నారు. ఇప్పటికే రెండు వేలకు పైగా ఆటోల సమాచారం సేకరించి వాటికి క్యూఆర్ కోడ్ స్టిక్కర్లు సిద్ధం చేశారు. ఈ స్టిక్కర్లను ఆటోలకు తప్పనిసరిగా అతికించనున్నారు. ప్రయాణికుల నుంచి వచ్చే రేటింగ్ను, ఫీడ్బ్యాక్ను ఏఐ వ్యవస్థ విశ్లేషించి నివేదిక రూపొందిస్తుంది.
ఈ నివేదికలను సంబంధించి law and order traffic police స్టేషన్కు పంపిస్తారు. డ్రైవర్ ప్రవర్తన సరిగా లేదని తేలితే అతనిని పోలీస్ స్టేషన్కు పిలిపించి హెచ్చరికలు జారీ చేస్తారు. అవసరమైతే ఆ డ్రైవర్పై నిఘా పెంచే చర్యలు కూడా తీసుకుంటారు. ఈ కొత్త వ్యవస్థలో ఒకవైపు నేరాల నియంత్రణ సాధ్యమవుతుందని, మరోవైపు ప్రయాణికుల భద్రత మరింత మెరుగవుతుందని పోలీసులు భావిస్తున్నారు. ఆటోలు కూడా ఇకపై నేరస్తులకు ఆశ్రయంగా మారకుండా పోలీసులు నిఘాలో ఉండేలా ఈ ఏఐ ప్రాజెక్టు కీలక పాత్ర పోషించనుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.